బలంగా ఉంటారు, బరువు తగ్గుతారు. మంచి రుచికరమైన రెసిపీ అండి. ఒక్కసారి చేసుకొని తింటే ఇన్ని రోజులు ఈ టేస్ట్ మిస్ అయ్యామా అని అనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. సిక్స్ మంత్స్ బేబీ నుంచి పండు ముసలి వరకు తినే రెసిపీ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. హలో అండి, నమస్తే. నేను ఈ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ రెసిపీ కోసం ముందుగా వన్ కప్పు పెసరపప్పు, వన్ కప్పు కొర్రలు అండి. ఇంగ్లీష్లో కొర్రల్ని ఫాక్స్టైల్ సీడ్స్ అంటారు. ఇదిగోండి టూ కప్స్ అనమాట. ఈక్వల్గా తీసుకోవాలి రెండు. దీనిలో వాటర్ పోసి టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలండి. హెల్త్కు చాలా చాలా మంచిదండి ఇది. ఎండాకాలంలో తినొచ్చు, వర్షాకాలంలో తినొచ్చు, ఏ కాలంలో అయినా తినొచ్చు. అండ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, లంచ్గా తినొచ్చు, డిన్నర్గా కూడా తినొచ్చు. ఎనీ టైం అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడి తినేలా ఉంటుందండి. ఇదిగోండి శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలా నిండుగా నీళ్లు పోసి మూత పెట్టి ఒక వన్ అవర్ అలాగే వదిలేయాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే లేవగానే వీటిని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ వన్ అవర్ స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో one and half teaspoon నెయ్యి అండి. ఇంట్లో చేసిన నెయ్యి, అందుకే ఆ కలర్లో ఉంది. అంటే నేను వడబోయాను నెయ్యిని. ఇదిగోండి one and half teaspoon నెయ్యి వేసుకొని దాంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కావాలంటే నెయ్యి తగ్గించవచ్చండి. అరంగుళం అల్లం, అలాగే రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం మాత్రం చాలా సన్నగా కట్ చేసుకోవాలి, లేదా తురుముకున్నా పర్లేదు. ఇలా ఈ రెండింటిని వేయించుకోవాలి. కాస్త వేయించుకొని దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అంతే recipe. Five to ten minutes, అంతకుమించి ఎక్కువ అసలు టైం పట్టదు. అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసానండి. టేస్ట్ బాగుంటుంది మిరియాల పొడి వేసుకుంటే. అండ్ ఈ మధ్యన ఎక్కువ అందరికీ కోల్డ్ కాఫ్ ఉంది కదండి, ఇది చేసుకుని తింటే తగ్గుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం నానబెట్టుకున్న మిల్లెట్స్ అండ్ పెసరపప్పు ఉంది కదా, వాటిని స్ట్రెయిన్ చేసుకొని వాటర్ లేకుండా తీసుకొని వన్ మినిట్ ఇలా వేయించుకోవాలి. స్టవ్ను మీడియంలో పెట్టుకొని వన్ మినిట్ ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు వన్ కప్పు పెసరపప్పు, వన్ కప్పు మిల్లెట్స్ అంటే ఫాక్స్టైల్ సీడ్స్ తీసుకున్నాం కదండి. టూ కప్స్, టూ కప్స్కి సిక్స్ కప్స్ వాటర్, అదే కప్పుతో సిక్స్ కప్స్ వాటర్ తీసుకోవాలండి. అంటే వన్ కప్కి మూడు కప్పుల చొప్పున సిక్స్ కప్స్ వాటర్ తీసుకోవాలి. ఈ క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇదిగోండి ఇలా వాటర్ తీసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలి. కలిపే క్లిప్ మిస్ అయింది. ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేయాలి. మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ రానివ్వాలండి. ఇదిగోండి ఇలా త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది.
త్రీ విజిల్స్ వచ్చాక ఆవిరిని తీసేయకూడదండి, చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. కుక్కర్ చల్లారేంత వరకు వెయిట్ చేయాల్సిందే అనమాట. అప్పుడే పర్ఫెక్ట్గా అవుతుంది ఈ కిచిడి, మిల్లెట్స్ కిచిడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకొని తింటే రోజు అన్నం బదులు ఇదే చేసుకొని తింటే బాగుండేది అని అనిపిస్తుంది. చూసారా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో. ఇదిగోండి ఇలా మెత్తగా ఉడికిపోతుందనమాట. చాలా చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారు. అండ్ ఇందులో నెయ్యి వేసాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే నెయ్యిని కాస్త తగ్గించవచ్చు. ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టుకుందామండి. పోపు కూడా చాలా చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇదిగోండి ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా జీలకర్ర, అంతే కొద్దిగా జీలకర్ర, నాలుగు కాజు వేసి అలాగే కొద్దిగా కరివేపాకండి, ఒక నాలుగైదు ఆకులు అంతే. ఇలా కరివేపాకు కూడా వేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా చాలా చాలా బాగుంటుందండి. చల్లబడినా బాగుంటుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తినండి. ఇన్ని రోజులు ఈ రుచిని మిస్ అయ్యామా అని మీరే అంటారు. అన్నంకు బదులు రోజు ఇదే వండుకొని తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇది అండి ఇవాళ రెసిపీ. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.